ఫ్రెండ్స్, మనకి వరిలైతే సాగు చేయడానికి నా దృష్టిలో ప్రస్తుతానికి ఉన్న వెరైటీ గురించి చెప్దామని. మనకైతే 155 రోజులు అలా వచ్చేదైతే MTU 1318, 155 నుంచి 160 రోజులు వస్తుంది. దిగుబడి మంచిగానే ఉంటుంది, కానీ వానలో కొంచెం తడిస్తే మనకి మొలకొస్తుంది. అదొకటైతే కొంచెం ప్రాబ్లం ఉంది. ఇది MTU 1318, ఇంకోటి 1262. 1318 కొంచెం స్ట్రాంగ్గా ఉండే విత్తనమే, కొంచెము నిమ్ము తగిలితే మొలకొస్తుంది, అదొకటి ప్రాబ్లం ఉంది. పచ్చివడ్డు అమ్ముకుంటాకి అంత కొనేవాళ్ళు అయితే అంత మక్కువ చూపట్లేదు. దిగుబడి అయితే ఎకరానికి 40 బస్తాలు దిగుబడి అయితే వస్తుంది, 40 పైన కూడా వస్తుంది. ఇంకోటి మనకు వచ్చి 1262, MTU 1262, ఈ విత్తనం కూడా బాగానే ఉంది. పడకుండా ఉండి కొంచెం నల్లి అవి వస్తాయి, దీనికి స్ప్రేయింగ్లు ఎక్కువ ఇచ్చుకోవాలి, యూరియా చాలా తక్కువ ఇచ్చుకొని అలా చేసుకుంటే 1262 కూడా మంచి దిగుబడి వస్తుంది. పచ్చి ఒడ్డు అమ్మేసుకోవచ్చు. 1262 మిషన్ కటింగ్ కూడా పనికి వస్తుంది. పచ్చి ఒడ్డు కూడా మంచి రేటుగా పోతుంది, బీబీటీలతో పాటు పోతుంది. 1262 బాగుంటుంది, 160 రోజులు పంటకాలం వస్తుంది. వేదపత్రలో సాగు చేసుకుంటే కూడా అనుకూలమే. ఇంకోటి వచ్చి MTU 1282, ఇదైతే పంటకాలం 135 నుంచి 140 రోజులు. కొంచెం లేటుగా నారు పోసుకొని మిషన్ కటింగ్ చేసుకుని పచ్చి వడ్డు అమ్ముకుంటా కూడా ఇది మంచి అనుకూలము. లేటుగా నారు పోసుకొని ముందుగా చేను కటింగ్ రావాలనుకునే వాళ్ళకి 1282. ప్రస్తుతానికైతే నాకు ఈ మూడు వెరైటీల మీదే ప్రస్తుతం సక్సెస్ అయిందట అనిపించింది ఇప్పుడు సాగు చేస్తున్నప్పుడు. అంతే, మిగిలిన వెరైటీలు చాలా ఉన్నాయి, కానీ నా ఒపీనియన్ అయితే ఈ మూడు వెరైటీలు బాగున్నాయి. 1318, 1262, 1282, ఈ మూడు బాగున్నాయి. పంటకాలము కతి ఎక్కువ ఉంటుంది 1318, 1262. కానీ దిగుబడి బాగానే ఉంటాయి. 1262 కొంచెం నల్లి వస్తాయి, దానికి మనం స్ప్రేయింగ్లో అయ్యి మనం కంట్రోల్గా చేసుకుంటే యూరియా తక్కువ వాడి బాగానే ఉంటుంది. 1282 కూడా చాలా బాగుంటుంది, యూరియా చాలా తక్కువ వాడుకోవాలి, లేకపోతే పడిపోద్ది 1282 కూడా. ఈ మూడు వెరైటీలు అయితే నా దృష్టిలో బాగున్నాయి గైస్. Okay guys.